Hi friends, welcome back to our channel MJ vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్. ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరు అడుగుతున్నారు, నిమ్మకాయ పప్పు ఎలా చేయాలి ఏంటి అని. సో మమ్మీతో నిమ్మకాయ పప్పు ఎప్పుడు చేపిస్తున్నావు అని. సో వాళ్ళ కోసమని ఈరోజు చాలా రిక్వెస్ట్ చేసి మా మమ్మీని, ఇవాళ ఫ్రైడే కాబట్టి సో మమ్మీతో నిమ్మకాయ పప్పు ఎలాగైనా చేపియాలి అని ఈరోజు నిమ్మకాయ పప్పు అయితే చేపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ బ్లాగ్ మిస్ కాకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ బ్లాగ్. సో ఇంకా నిమ్మకాయ పప్పు ఎలా చేయాలి ఏంటో చూసేద్దాం. మమ్మీ అంతా రెడీ అయిపోయిందా నిమ్మకాయ పప్పు కోసం?
పప్పు ఉడకబెట్టాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, 2 నిమ్మకాయలు, తర్వాత పోనికేయాలి. పప్పు ఉడకబెడతా ఇప్పుడు.
ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకోవాలా? ఎంత పప్పు తీసుకోవాలి ఏంటి అది చెప్పవా?
మనకు సరిపోయేంత తీసుకోవాలి.
ఇప్పుడు నువ్వు ఎంత తీసుకున్నావు ఈరోజు?
మాకు ఇద్దరికి సరిపోయేంత తీసుకోవాలి.
అంటే ఒక గ్లాసా లేకపోతే ఎంత, 2 గ్లాసులా?
ఒక గ్లాస్.
ఒక చిన్న గ్లాస్ తీసుకున్నావు నీకున్న డాడీకి సరిపోయేంత. అందాక 100 గ్రాములు. సరే, ఇప్పుడు ఇంకా చూద్దాం.
కొంచెం పసుపు వేసిన, నూనె వేసిన తొందరగా ఉడుకుతుంది పొంగకుండా.
కుక్కర్లో ఉడకబెట్టుకోవాలా?
కుక్కర్లోనే వేసుకోవాలి. 2 విజిల్ తర్వాత తీసేసేయాలి.
సరే, కొంతమంది మరి నార్మల్గా కూడా కుక్కర్ లేకుండా కూడా ఉడకబెడతారు కదా.
గిన్నెలో ఉడకబెట్టుకోవాలి మెత్తగా.
ఓకే. సో ఇప్పుడైతే పప్పు ఉడకబెట్టడానికి కుక్కర్లో పప్పు వేసింది ఫ్రెండ్స్. సో ఈ పప్పు ఉడికాక మళ్ళీ కంటిన్యూ చేద్దాం. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. సో చాలా వేడిగా ఉంది కదా, కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు పోని పెట్టుకోవాలి. సో పోని ఎలా పెట్టుకోవాలి ఏందో చూద్దాం. పోనీకి అవసరమైనవి పక్కకు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. సో ఇవే. సో మనము కొంచెం ఎల్లిగడ్డ, జీలకర్ర కూడా దంచుకోవాలి. మా ఇంట్లో రోల్ ఉంది కాబట్టి రోల్లో దంచుకుంటున్నాము. టేస్ట్ చాలా బాగా వస్తుంది ఇలా రోల్లో దంచుకొని మనం పప్పులో వేసుకుంటే.
నూనె కాగిపోయింది.
అక్కలు ముక్కలు దంచుకోవాలి, ఎల్లిపాయ ఉన్ను జీలకర్ర.
ఆవాలు,
ఇక నూనె అయితే వేడి అయింది ఫ్రెండ్స్. పోని పెట్టుకోవడానికి ఏమేమి వేసుకోవాలి మమ్మీ ఇందులో?
ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ఉల్లిపాయ గోలాలి కొంచెం.
గోలించుకోవాలనా ఇట్లా? మరి ఈ nimmakaya pappu ఎవరు నేర్పించింది నీకు అసలు?
నేనే నేర్చుకున్నా, ఎవరు నేర్పలే,
అంటే ఎవరో ఒకరు చెప్తారు కదా నీకు ఇట్లా అని.
నాకెవరు చెప్పలే,
ఎవరు ఎందుకు చెప్పారు? ఇప్పుడు చిన్నప్పుడు మీ అమ్మ నీకు ఏమేం వంటలు నేర్పించింది అసలు?
నాకేం నేర్పలే,
ఏం నేర్పంది నువ్వు పెళ్లి చేసుకున్నాక ఎట్లాంటి పెట్టినావు?
మా ఆయననే చెప్పిండు.
ఇదే కదా ఏంది?
నాకు ఏది రాలేదు అప్పుడు. మా అమ్మ ఏం పని చెప్పకపో,
నిన్ను ముద్దుగా చూసుకునేదా చిన్నప్పుడు? అమ్మో.
నాకు చిన్నతనంలోనే పెళ్లి చేసిండ్రు కదా, నాకేం పని రాలే, మా అమ్మ ఏం పని చెప్పలే.
మరి మీ అత్తగారి ఇంట్లో ఏం తిట్టలేరా నీకేం పని రాదు అది రాదని?
నేను వాళ్ళ దగ్గర ఉండలే కదా,
చిన్నప్పుడు అంటే పెళ్ళగుడితోనే వేరు పడ్డావా ఏంది?
ఏరు వాళ్ళే అక్కడ జాబ్ కాడికి పోయినాం పెళ్ళైనాక. మా అత్తకు కూడా తెలుసు కదా మేనోళ్ళని అనేసి, ఏమనకపో ఆమె కూడా.
మరి మీ అత్తనే చేసేదా?
మా అత్త నా దగ్గర ఉందా, ఊర్లో ఉందా ఆమె, నేను ఇక్కడ ఉంటుంది.
అప్పుడప్పుడు పోయినప్పుడు అలా.
ఇక పోయినప్పుడు అలాంటిగా నేర్చుకుందు, చేసుకుందు, ఏమనకపో ఆమెనే చేసుకుందు.
నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నారా?
ఇక్కడ కూడా వేయాలి ఫోన్లో, బాగుంటుంది.
లాస్ట్కి ఎల్లిపాయ జీలకర్ర.
ఇది కూడా గోలాలి బాగా మంచిగా ఉంటుంది.
వాసన మస్తు వస్తుంది మమ్మీ. మంచి ఎర్రగా గోలించుకోవాలన్నా. ఇంకా మీ నాన్నకి ఏమి ఇష్టం మరి? మీ నాన్నకి ఎప్పుడన్నా ఏమన్నా చేసి పెట్టేదానివా ఇట్లా వంటలు?
ఎందుకు చేయలే, ఇక్కడే ఉన్నాడు మా నాన్న కూడా, మా ఇంట్లో చాలా రోజులు.
ఇక పోనీ పెట్టుకున్నాక పప్పు మొత్తము పోనీ గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే సింపుల్గా. అంటే ఇప్పుడు ఇంకా పప్పు రెడీ అయిపోయింది. లాస్ట్ అసలైన టెక్నిక్, అసలు nimmakaya pappu ఇంతవరకు నిమ్మకాయ అయితే యూజ్ చేయలేదు. సో ఎప్పుడు యూజ్ చేయాలి, ఏ టైంలో యూజ్ చేయాలో చూద్దాం.
ఇదైతే నార్మల్ పప్పు ప్రాసెస్. సో మనం స్పెషల్గా నిమ్మకాయ పప్పు చేస్తున్నాం కాబట్టి ఇంకా నిమ్మకాయ ఏ టైంలో పిండుకోవాలో అదే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దానివల్లనే టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్ల టేస్ట్.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు ఎంత వేసుకోవాలి మమ్మీ?
తగినంత.
అసలైన ఐటమ్ నిమ్మకాయ కట్ చేసుకుంటుంది మమ్మీ. సో నిమ్మకాయ నుంచి ఇత్తులు వేరు చేయాలి. 100 గ్రామ్స్ పప్పుకి మేము 2 నిమ్మకాయలు అయితే యూజ్ చేస్తున్నాము. సో ఈ 2 నిమ్మకాయలు పిండుకోవాలి పప్పులో. పప్పు కొంచెం దగ్గరికి అయ్యాక ఇక నిమ్మకాయ అయితే పిండుకోవాలి దించే ముందు. సో ఇప్పుడు ఇంకా దగ్గరికి అయిపోతుంది పప్పు, ఇక నిమ్మకాయలు అయితే ఇంకా పిండేద్దాం మనం. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా పప్పు అంతా ఆల్మోస్ట్ అయిపోయాకనే ఫైనల్గా దించే ముందు ఇంకా నిమ్మకాయ అనేది పిండుకోవాలి. సో ఇప్పుడైతే మేము 2 నిమ్మకాయలు పిండుతున్నాము. 100 గ్రామ్స్ పప్పు యూజ్ చేసాము. ఇలా పిండుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక నిమ్మకాయలు అయితే పిండేసాము. సో ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర, పైకెళ్ళి కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్ ఇదే. సో ఇప్పుడు ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చెప్తాను.
కొంచెం నూనె
మీదికి వెళ్ళి లైట్గా ఆయిల్ వేసుకోవాలి.
బాగుంటుంది.
బాగుంటుందా? సో ఇప్పుడు తిన్నాక చెప్తాడు డాడీ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. సో మా ఇంట్లో అయితే ఫ్రైడే పప్పే ఉంటుంది. సో ఇది మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు nimmakaya pappu. సో చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుంది.
అయిపోయింది.
అయిపోయిందా? ఇక మమ్మీ అయితే రైస్ కూడా పెట్టింది ఫ్రెండ్స్. రైస్ కూడా అయిపోవడానికి వచ్చింది. పప్పు ఇంకా దించి పక్కకు పెట్టుకున్నాము. రైస్ అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది. సో రైస్ అయ్యాక తిన్నాక టేస్ట్ చెప్తాను ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇంకా రైస్ అయితే అయిపోయింది. సో రైస్, nimmakaya pappu, అలాగే కొబ్బరి పచ్చడ, అంచుకి పాపడాలు, ఫైనల్గా పెరుగు, అలాగే బొబ్బరి వడాలు. సో ఇవన్నీ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఆఫ్టర్నూన్ టైంలో తింటే చాలా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ అయితే మా డాడీ తింటున్నాడు.
ఆహా, ఏం సూపర్ ఉందే పద్మే,
నిజంగా బాగుందా డాడీ?
సూపర్ టేస్ట్ ఉంది.
పెళ్ళైనప్పుడు వంటలే రావు అని చెప్పింది మరి.
అన్నీ నేనే నేర్పించిన. పప్పు పప్పు అంటే నీళ్ళు పోసి పెట్టేది.
అప్పుడు ఇప్పుడే మరి బాగానే చేస్తుందిగా.
ఏ నేర్పింది అట్లా కాదు, ఇట్లా అంటే ఇక కొంచెం ఇంట్రెస్ట్ తోటి మంచిగా చేస్తాను.
మమ్మీ ఎట్లుందో చెప్పు.
బాగుంది, బాగుంది. తిను నువ్వు,
సో సింపుల్గా ఇలా నిమ్మకాయ పప్పు ప్రాసెస్ ఫ్రెండ్స్ ఇది.
తిని చూడు నువ్వు, బాగుంది.
సో నేను కూడా ఇప్పుడు తింటా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూడా తింటున్నాను. సో పప్పు అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలకు పెడితే చాలా బాగా తింటారు, టేస్టీగా ఉంది, లైట్గా పులుపు ఉంది, నిమ్మకాయ పిండాము కదా. సో ఈ నిమ్మకాయ పప్పు మన లాస్ట్ వ్లాగ్లో చెప్పుడుతోనే మా అక్క వాళ్ళు, చెల్లె వాళ్ళు, మా బావ వాళ్ళు చాలామంది ట్రై చేశారు. సో వాళ్ళందరూ ఫెయిల్ అయిపోయారు. సో నిమ్మకాయ పిండుడితోనే వాళ్ళ పప్పు అంతా చేదు అయిపోయిందని చాలామంది కాల్ చేశారు మా మమ్మీకి, చేసి అడిగారు ఎలా చేసుకోవాలని. సో అందుకోసమనే ఈ వీడియో నేను చాలా రిక్వెస్ట్స్ రావడం వల్ల నేను ఇవాళ చేపించాను స్పెషల్గా. సో ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందు కలుస్తాను. Thank you, bye bye. Super.